What was my mistake? నేను ఏ తప్పు చేశాను? Year two twenty two thousand ట్వంటీలో నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో Principal Secretary, General Administration Department, which is responsible for establishment of I A S and I P S officer, ఆ పోస్ట్ నేను చేశాను. ఆ టైంలో నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది from D G P office. D G P office నుంచి నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది. The file was about recommending the file was the D G P office recommended ఒక disciplinary action, framing of charges against additional D G P rank officer Shri A B V Venkateswararao, nineteen eighty nine batch I P S officer. ఆ ఫైల్ చూస్తే ఫైల్లో ఉన్న చార్జెస్, సబ్స్టెన్స్ కానీ చార్జెస్ కానీ ఎట్లా ఉంది అంటే, face of it maybe not according to civil services conduct rule కి అతీతంగా కనిపించవచ్చు. బట్ మా మనమందరికీ తెలుసు, మన దగ్గర ఉన్న సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్లో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. అది ఒక కోడిఫై ఉన్నాయి, కానీ నార్మ్లో కానీ ప్రాక్టీస్లో కానీ యాక్సెప్టబుల్. ఫర్ ఎగ్జాంపుల్, మా సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్ ప్రకారం యాజ్ ఏ ఐఏఎస్ ఆఫీసర్గా సపోజ్ నేను ఒక గవర్నమెంట్ వెహికల్కి ప్రైవేట్ పర్పస్ కోసం యూజ్ చేశామంటే, I'm supposed to inform the government and pay X amount to treasury. నేను థర్టీ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్లో పనిచేశాను. మనం స్లో స్లోగా మనం డిస్కస్ చేసినప్పుడు మైండ్లో ఎట్లా కనిపించి మనం we we have made our mind that twenty four by seven మనం గవర్నమెంట్తో గవర్నమెంట్ పని చేస్తాం కదా, మొబైల్లో ఎప్పుడైనా సరే అవైలబుల్గా ఉంటాము, ఐప్యాడ్లో అవైలబుల్గా ఉంటాము, ఎప్పుడైనా సరే వర్క్ గురించి ఆలోచన చేస్తే ఉంటాం. కాబట్టి ఇప్పుడు government and private life mix అయిపోయింది, personal and professional life mix అయిపోయింది. సో నేను నేను సినిమా థియేటర్లో ఉండొచ్చు, నేను మాల్లో ఉండొచ్చు, నేను ఒక ఒక టూరిస్ట్ స్పాట్లో ఉండొచ్చు. I'm on job, so I must have government వెహికల్లో నేను as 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 a ఆఫీసర్గా I must have visited large number of my personal work కోసం హాస్పిటల్ కానీ, థియేటర్ కానీ, స్టేడియంస్ కానీ, పిక్నిక్ స్పాట్స్ కానీ, ఫ్రెండ్స్ ప్లేస్ కానీ. ఒక నెలకి మూడు వందల మూడు వందల కిలోమీటర్ కూడా అంచనా వేసుకుంటే ఒక సంవత్సరంలో మూడు వేల కిలోమీటర్, ముప్పై సంవత్సరంలో లక్ష కిలోమీటర్. సపోజ్ టుడే ఒక government frames a charge against me saying that మీరు మీ మీ థర్టీ ఇయర్ కెరియర్లో ఐఏఎస్లో లక్ష కిలోమీటర్ మీరు పర్సనల్ పర్పస్ కోసం గవర్నమెంట్ వెహికల్ యూజ్ చేశారు కాబట్టి మీరు పెనాల్టీతో సహా ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు మీ గవర్నమెంట్కి కట్టండి అంటే లీగలీ కరెక్ట్. నేను దీని అగేన్స్ట్గా ఏ కోర్టుకి వెళ్తే no court in India, no court in the world will give any relief, because చట్టం ప్రకారం నేను తప్పు చేశాం.
చట్టం సేస్ మీరు ఎప్పుడైనా సరే యూజ్ చేసినప్పుడు మీరు మీరు ఎక్స్ అమౌంట్ మీరు కట్టండి. బట్ we all know ప్రాక్టీస్లో it will not, it is it is it is acceptable. అలాగా సంథింగ్ సిమిలర్ ఇష్యూ అప్పుడు ఉన్న ఏబి వెంకటేశ్వరరావు సార్ ఫైల్లో ఉంది. బట్ ఫైల్ వచ్చినప్పుడు file is of senior I P S officer, నా నుంచి five years senior I P S officer. ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఫైల్ ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ చూస్తే ఆబ్వియస్లీ you get tense. ఒక మనిషి టెన్స్ అవుతారు. టెన్స్ అయినప్పుడు మనం ఒక బేసిక్ ఇన్స్టింక్ట్కి, ఒక ఫండమెంటల్కి వెళ్తాం. అండ్ ఫండమెంటల్ మా నా నేను ఫండమెంటల్ నేను ఉద్యోగంలో వచ్చినప్పుడు ఏం నేర్చుకున్నాము అంటే, ఏమైనా సరే డౌట్ ఉంటే, మైండ్లో కాన్ఫ్లిక్ట్ ఉంటే, రకరకాల ఆలోచన వస్తే మీరు first the way to examine a file is చట్టం ప్రకారం కరెక్టా కాదా. నేను ఆ లెన్సే పెట్టుకొని ఎగ్జామిన్ చేసాం. చేస్తే ఆబ్వియస్లీ చట్టంకే అది అంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసిన కేసు లాగా ఈ కేసు కూడా చట్టంకే విరుద్ధంగా ఉంది, not aligning to civil services conduct rule. But so నేను ఆ ఫైల్లో as recommended by D G P office we may take action and initiate disciplinary action రాసాను. బట్ ఇప్పుడు నాకు అర్థం ఏమైంది అంటే, నాలాగా సీనియర్ ఆఫీస్ లెవెల్ ఆఫీసర్తో, అంటే ఆ టైంలో టూ థౌజండ్ ట్వంటీలో ఆంధ్రప్రదేశ్లో మస్ట్ బి అరౌండ్ మీకు పర్మనెంట్ కానీ కాంట్రాక్ట్ కానీ మీకు అవుట్ సోర్సింగ్ కలిపి దాదాపుగా ఇంచుమించుగా టెన్ ల్యాక్ ఎంప్లాయీస్ ఉండొచ్చు. టెన్ ల్యాక్స్లో I must be the top fifty senior most employee ర్యాంక్లో. ఏజ్లో చూస్తే అప్పుడు నేను ఇంచుమించుగా I was forty nine year old. అంటే ఏజ్లో చూస్తే top twenty twenty five percent ఎంప్లాయీలో ఉన్నాం. సమాజంకి the expectation from me was, మీకు చట్టం ప్రకారం ఆ ఫైల్ ఎగ్జామిన్ చేయడానికి మీ డిప్యూటీ సెక్రటరీ ఉన్నారు, అడిషనల్ సెక్రటరీ ఉన్నారు, సెక్రటరీ ఉన్నారు, మీరు principal secretary. You are suppose to examine the file from the lens of ethics and morality. Higher in the echelon, ఒక ఆర్గనైజేషన్లో ఒక సంస్థలో హైయర్ ఇన్ the ఎకలాన్ ఉన్న వాళ్ళు ఎథిక్స్ అండ్ మొరాలిటీతో ఫైల్ ఎగ్జామిన్ చేయాలి, ఇష్యూ ఎగ్జామిన్ చేయాలి. I asked myself, I did some, నేను కొంచెం రీసెర్చ్ కూడా చేసాం, how does one examine an issue ethically? ఒక ఎథికల్ మోరల్ టెస్ట్ ఏమిటి? చాలా రకరకాల టెస్ట్ ఉన్నాయి, రకరకాల థియోరీ ఉన్నాయి ఉన్నాయి But the simplest and the most impactful examination, scrutiny of any issue ethically and morally is Role reversal. అంటే ఏబి వెంకటేశ్వరరావు సార్ కాకుండా had that file been about me and if the same charges were approved by some principal secretary G A D, what I would have felt? Had I felt just or fair or not? Answer to this question of that file is I would have not had that same charges being framed against me, I would have not felt fair and just. Therefore, that issue, the exa- if you examine that issue at the level of ethics and morality, it fails the test. It should not, it should, that proposal should have been rejected. In twentieth century, more I see Gen Zs, more I see, understand the twentieth century mindset of India, I understand people's expectation from everybody else is first put the lens of ethics and morality. I think that was the reaction. I think people who used to like me, people who used to admire me, they expected that Praveen at the age of fifty, ఒక మనిషి ప్రిన్సిపల్ సెక్రటరీ అయినారు, he had did such a wonderful work in Guntur and Vijayawada as a municipal commissioner. He definitely at this age must be wearing, must have been wearing the glasses of ethics and morality. Same thing happened in the case of, very similar case, in case of Shri Krishna Kishore. Both cases, had I worn the, uh, the glasses of ethics and morality, both proposal would have been uh, shot down, or I would have put my remarks saying that I feel ethics and morality uh, low, this doesn't pass, proposal of D G P office or should be rejected. It resulted into huge, huge social, uh, not only sufferings for both A B Venkateswara Rao sir and Krishna Kishore sir uh, personally, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, at a personal level, at a social level. I realized it. నేను వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి నేను ఫోన్ చేసి వాళ్ళతో I said sorry to both of them. But man is a social animal. I think it's my duty also to publicly say sorry to both A B Venkateswara Rao sir and to Krishna Kishore sir. Sir, please pardon me uh, in your thoughts. I don't know whether I'll I will meet you in person never, but uh, in your thoughts, please uh, pardon me. When I shared this thought with many of my friends in Delhi, they asked three or four things they told. First, they said that maybe you, you maybe it is, it is, you are part of the big chain. Maybe you would have written what you wanted to write, result would have been same. My answer to my friends is, maybe it is may would have been same, but the journey of ethics and morality is a personal journey. It is, it's a journey I want to have for my own conscience, not for anybody else. At least I would have died in with lot of without any guilt that I, di- I did not.